ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క బాబాయి, మాజీ మంత్రిగా ఉన్న వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. వివేకా కేసుని దర్యాప్తు చేస్తున్న సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ రెండు వేల ఇరవై రెండులో గజ్జల ఉదయ్ కుమార్ రెడ్డి ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా తన మీద నమోదైన కేసును కొట్టేయాలంటూ ఒక పిటిషన్ దాఖలు చేశారు. తనని తప్పుడు సాక్ష్యం చెప్పాలంటూ రామ్ సింగ్ బెదిరించారని ఉదయ్ కుమార్ రెడ్డి ఫిర్యాదు చేయడంతో ఆయన మీద కేసు నమోదైంది. ప్రాథమిక వాదనలు విన్న తర్వాత న్యాయమూర్తి జస్టిస్ వెంకట జ్యోతిర్మయి ఫైనల్ విచారణని ఆగస్టు ఒకటో తేదీకి వాయిదా వేశారు. సిబిఐ ఎస్పీ రామ్ సింగ్ తరఫున న్యాయవాది జూపూడి యజ్ఞజిత్ వాదనలు వినిపించారు. ఎస్పీ రామ్ సింగ్ తనను బెదిరిస్తున్నారంటూ వివేకానందరెడ్డి పిఏ కృష్ణారెడ్డి ఫిర్యాదు చేయగా దాని మీద పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసును కొట్టేయాలంటూ రామ్ సింగ్ దాఖలు చేసిన పిటిషన్ని హైకోర్టు తోసిపుచ్చింది. ఈ విషయాన్ని గజ్జల తరఫున వాదించిన న్యాయవాది న్యాయమూర్తి దృష్టికి తీసుకొచ్చారు. ప్రస్తుత కేసులో అవే ఉత్తర్వులు వర్తిస్తాయని, ఈ పిటిషన్ని కొట్టేయాలని కోరారు. దీని మీద రామ్ సింగ్ న్యాయవాది జూపూడి యజ్ఞజిత్ తీవ్ర అభ్యంతరం తెలిపారు. క్రిమినల్ కేసులన్నీ వాటికవే ప్రత్యేకంగా నిలుస్తాయని, సిబిఐ అధికారులకి ఢిల్లీ పోలీస్ ఎస్టాబ్లిష్మెంట్ చట్టం ప్రకారం రక్షణ ఉందని గుర్తు చేశారు. వీటిని పరిగణలో తీసుకున్న హైకోర్టు తదుపరి చర్యల్ని నిలిపేస్తూ మధ్యంతర ఇచ్చిందని, ప్రస్తుత పిటిషన్లో రాష్ట్ర ప్రభుత్వం ఇంకా కౌంటర్ దాఖలు చేయలేదని తెలిపారు. పోలీసుల తరఫున కౌంటర్ దాఖలు చేయలేదంటూ అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ న్యాయ న్యాయమూర్తికి తెలిపారు. దీంతో విచారణ ఆగస్టు ఒకటో తేదీకి వాయిదా పడింది. మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో నిందితులుగా ఉన్నవారు చివరికి కేసు విచారణకి వచ్చిన సిబిఐ ఎస్పీనే ఫిర్యాదులు చేయడం, పోలీసులు కేసు నమోదు చేయడం రాష్ట్రంలో సంచలనం సృష్టిస్తోంది. ప్రస్తుతం ప్రభుత్వం మారిన నేపథ్యంలో ఈ కేసు ఎటువంటి మలుపులు తిరుగుతుంది, ఏంటి అనే దాని గురించి అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే గత వైసీపీ ప్రభుత్వంలో ప్రజల కోసం పనిచేయకుండా వైసీపీ నాయకుల కోసం పనిచేసిన వందల మంది వీఆర్ఓలు స్వామి భక్తిని చాటుకున్నారని వెలుగు చూసింది. ఉమ్మడి కర్నూలు జిల్లాలో పనిచేస్తున్న కొందరు వీఆర్ఓలు వైసీపీ నాయకులు చెప్పినట్టుగా వారికి గుట్టుగా వందల ఎకరాల ప్రభుత్వ భూములు రాసిచ్చేశారని వెలుగు చూసింది. ఈ విషయం మీద విచారణ చేపడతామని మంత్రి చెప్పడం హాట్ టాపిక్ అయింది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్న సమయంలో కొన్ని జిల్లాల్లో వైసీపీ నాయకులు ఆడింది ఆటగా పాడింది పాటగా సాగిందనే ఆరోపణలు ఉన్నాయి. ఉమ్మడి కర్నూలు జిల్లాలో తొమ్మిది వందలకు పైగా రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. గ్రామ రెవెన్యూ అధికారులు, గ్రామ వార్డు సచివాలయం గ్రేడ్ టూ వీఆర్ఓలు, వీఆర్ఏలు కలిపి మొత్తం ఒక వెయ్యి నూట అరవై తొమ్మిది మంది నిధులు విధులు నిర్వహిస్తున్నారు. అక్కడే వీఆర్ఓలు అసలు కథ నడిపారని వెలుగు చూసింది. కర్నూలు జిల్లాలోని కల్లూరులో కొందరు వీఆర్ఓలు అక్రమాలకు తెరలేపారని తెలిసింది. ఇదే అదనంగా భావించిన మరికొందరు వీఆర్ఓలు మేమేం తక్కువ తిన్నామంటూ చేతివాటం చూపించారు.
రెవెన్యూ శాఖలో పనిచేస్తుండటంతో అక్కడికక్కడ ప్రభుత్వ భూములున్నాయి, ఎక్కడికక్కడ వివాదాస్పద లిటిగేషన్ భూములున్నాయని పూర్తి సమాచారం సేకరించిన కొందరు వీఆర్ఓలు ఆ పూర్తి వివరాలు, భూముల సర్వే నెంబర్ల జాబితాని స్థానిక వైసీపీ నాయకుల చేతిలో పెట్టారని తెలుస్తోంది. ప్రభుత్వం పోరంబోకు భూములు, వాగులు, వంకలు, రస్తా పోరంబోకు భూములు, పార్కు స్థలాలు సమాచారం సేకరించిన వీఆర్ఓలు ఓ జాబితాని సిద్ధం చేశారని తెలుస్తోంది.